నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi9. ఈరోజు మనము thyroid గురించి తెలుసుకుందామండి. అసలు thyroid ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికి గల ప్రికాషన్స్ ఏది తీసుకుంటే మనకి thyroid అనేది మనం మెయింటైన్ చేయగలుగుతామో ఈరోజు చూద్దాము. అసలు thyroid అంటే ఏంటంటే నార్మల్గా కూడా మన బాడీలో ఈ నెక్ ప్రదేశంలో మనకి బేస్ ఆఫ్ the neck అంటాము. అక్కడ ఏంటంటే ఒక బటర్ఫ్లై లాంటిది ఒక గ్లాండ్ అనేది ఉంటుందండి. అది దాన్ని thyroid అని మనం తీసుకుంటాం అనమాట. నార్మల్గా thyroid అసలు ఎందుకు వస్తుంది అంటే మనకు ఎప్పుడైతే ఆ thyroid లో ఫంక్షనింగ్ అనేది స్లో అయిపోయినా కూడా, లేకపోతే హైపర్ ఫంక్షనింగ్ అవుతున్నా కూడా మనకి thyroid వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్గా ఈ thyroid మన బాడీలో అసలు ఏం చేస్తుంది అంటే మన బేసల్ మెటబాలిక్ రేట్ అండి, అంటే మెటబాలిజాన్ని మనకి కరెక్ట్గా అవ్వడానికి అయ్యే ఛాన్సెస్ అనేది thyroid అనేది చూసుకుంటుంది అనమాట. దాని మెయిన్ ఫంక్షన్. అసలు మెటబాలిజం వల్ల మనకి ఏం జరుగుతుంది అనేది చూసుకున్నట్లయితే నార్మల్గా కూడా మనకి ఏంటంటే మన డైట్లో మన ఫుడ్ ఏదైతే మనం తీసుకుంటుంటామో అది ఎనర్జీగా మారడానికి అది దోహదపడుతుంది అనమాట. కాబట్టి మన ఎనర్జీ ప్రాసెస్ అనేది మెయిన్గా thyroid గ్లాండ్ అనేది మనకి అది సెట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇలా నార్మల్గా మనకి అసలు thyroid ఎందుకు వస్తుంది అంటే నార్మల్గా కూడా ఏంటంటే ఈ thyroid అనేది కూడా ఎండోక్రైన్ సిస్టమ్కి సంబంధించిన ఒక గ్లాండ్ అండి. ఎందుకంటే ఈ thyroid అనేది కూడా మనకి కొన్ని గ్లాండ్స్ అనేది కానీ హార్మోన్స్ అనేది కానీ రిలీజ్ చేస్తూ ఉంటుందన్నమాట. నార్మల్గా thyroid నుంచి మనం హార్మోన్స్ అనేది తీసుకున్నట్లయితే T3, T4 అనేది మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. మెయిన్ ఫంక్షనింగ్ ఏంటంటే దానికి కాల్షియం మెటబాలిజం కూడా దీనికి సంబంధం రిలేటెడ్గా ఉంటుందన్నమాట ఈ thyroid లో. నార్మల్గా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ thyroid అనేది రెండు రకాలుగా ఉంటుందండి. హైపర్ థైరాయిడిజం ఒకటి, హైపోథైరాయిడిజం ఒకటి. మెయిన్గా మనకి హైపోథైరాయిడిజం ఎందుకు వస్తుంది అంటే అయోడిన్ డైట్ అంటే అయోడిన్ సాల్ట్ని తక్కువగా వాడడం వల్ల, మళ్ళీ కొన్ని మినరల్స్ అనేది మన బాడీకి కరెక్ట్గా అందకపోవడం వల్ల మనకి హైపోథైరాయిడిజం అనేది వస్తుంటుందన్నమాట. ఈ హైపోథైరాయిడిజం వచ్చిన వాళ్ళలో ఏమవుతుందంటే మన మెటబాలిజం అనేది తగ్గిపోవడం స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఏంటంటే మనం ఏ ఫుడ్ అయితే మనం తీసుకుంటున్నామో అది ఎనర్జీగా ఫామ్ అవ్వకుండా మనకి బాడీ నుంచి వెళ్ళిపోతుంటుంది అనమాట. దాంతో ఏమవుతుందంటే ఆ పర్సన్స్లో హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళల్లో మెయిన్గా మనం చూసే సింటమ్స్ ఏంటంటే వాళ్ళలో బాడీ వెయిట్ పెరగడం అండి. దాంతోపాటు అంటే ఏంటంటే ఫ్యాటిగ్యూ అంటాం, అంటే బద్ధకంగా ఉండడం, లేజినెస్ ఎక్కువగా ఉండడము, మళ్ళీ ఏంటంటే వాళ్ళ స్కిన్లోను హెయిర్లో కూడా డ్రైనెస్ అనేది పెరిగిపోతూ ఉండడము, మళ్ళీ వీళ్ళు ఏంటంటే సెన్సిటివ్ టు కోల్డ్ అనమాట. అంటే ఏంటంటే చలిగా ఏదైనా కొంచెం చల్ల పదార్థాలు కానీ చల్ల ప్రదేశాలు కానీ కూడా వాళ్ళు అసలు బేర్ చేయలేకపోవడం అనమాట. దీంతో పాటు ఏంటంటే మనకి బ్రాడికార్డియా అని కూడా తీసుకున్నట్లయితే మనకి హార్ట్ నార్మల్గా బీట్స్ అనేవి నార్మల్గా ఉంటుంది కదా, కానీ వీళ్ళకి బ్రాడికార్డియా అంటే ఆ బీట్ అనేది కొంచెం స్లో అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట ఈ హైపోథైరాయిడిజం వల్ల. నార్మల్గా మనకి హైపోథైరాయిడిజం వచ్చి మనకి ఎప్పుడైనా కూడా థైరాయిడైటిస్ అనమాట. అంటే thyroid గ్లాండ్ ఎప్పుడైనా ఇన్ఫ్లమేట్ అయితే, వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుందన్నమాట. అలానే గాయిటర్ అంటాం అనమాట. గాయిటర్లో కూడా ఏంటంటే మనకి thyroid అనేది కరెక్ట్గా పనిచేయకపోవడము, దాని ఇన్ఫ్లమేషన్ అవ్వడము, అలాంటి పరిస్థితుల్లో మనకి ఆ thyroid అనేది చూస్తుంటాము. ఇంకా కొన్ని కండిషన్స్ చూసుకున్నట్లయితే కంజనైటల్ అంటే ఏంటంటే బై బర్త్లోనే పిల్లల్లో thyroid గ్లాండ్ అనేది మిస్ అవ్వడము, లేకపోతే ఏదైతే thyroid గ్లాండ్ ఉందో అది డీయాక్టివేట్ అయ్యి ఉండడం అనమాట. అంటే యాక్టివ్గా వర్క్ చేయకపోవడం వల్ల కూడా మనకి thyroid అనేది మనకి ప్రాబ్లమ్స్ వస్తుంటుంది. ఇంకా హైపర్ థైరాయిడిజం కానీ మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఎక్సెసివ్ సెక్రీషన్ ఆఫ్ thyroid అనేది ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే ఇక్కడ మెటబాలిజం అనేది ఫాస్ట్గా జరగడం వల్ల బాడీ వెయిట్ అనేది కూడా ఏంటంటే తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది ఇక్కడ హైపర్ థైరాయిడిజంలో. దీనికి ఏంటంటే హైపోకి హైపర్కి క్వైట్ ఆపోజిట్ సింటమ్స్ అనేవి మనం చూస్తుంటాం అనమాట పేషెంట్స్లో కూడా. ఇక్కడ తీసుకున్నట్లయితే ఏంటంటే వీళ్ళు హీట్ సెన్సిటివిటీలో ఉంటారనమాట. అక్కడేమో కోల్డ్ సెన్సిటివిటీ అని మీకు ఆల్రెడీ చెప్పా కదా. ఇక్కడ వచ్చి ట్రాకికార్డియా అంటే ఏంటంటే హార్ట్ బీట్ అనేది పెరిగిపోవడం ఒకటి. మళ్ళీ మెన్స్ట్రల్ సైకిల్స్లో కూడా ఏంటంటే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ ఉంటుంది హైపర్ థైరాయిడిజంలో వాళ్ళు. అదే హైపోథైరాయిడిజం తీసుకున్నట్లయితే హెవీ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే మెయిన్గా కూడా మనకి హార్మోన్స్ పైన ఈ thyroid అనేది ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మన హార్మోనల్ సైకిల్స్ ఏ ఉన్నా కూడా మనకి సెక్స్ హార్మోన్స్ అనే కాదు, మనకి మెన్స్ట్రల్ సైకిల్స్లో వచ్చే హార్మోన్స్ అనే కాదు, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ కూడా మనకి ఏంటంటే మారుతూ వస్తుందన్నమాట. దీనివల్ల కరెక్ట్గా మనకి హార్మోన్స్ ఏవైతే రిలీజ్ అవ్వాల్సి వచ్చిందో అవన్నీ రిలీజ్ కాకుండా కొంచెం యాక్టివిటీ అనేది ఆ మెటబాలిజం అనేది తగ్గిపోతుంటుంది కాబట్టి మనకి డిఫరెన్సెస్ అనేవి చూస్తుంటాము. అదే మీకు హైపోలో చూసుకున్నట్లయితే మెటబాలిజం తగ్గిపోతుంది కాబట్టి అక్కడ హెవీ బ్లీడింగ్ అవుతుంది. అదే హైపోలో చూసుకున్నట్లయితే మీకు ఎక్సెసివ్ సెక్రీషన్స్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ అనేది చూస్తుంటాము. ఇలా డిఫరెన్షియేషన్ చూసుకున్నట్లయితే హైపోథైరాయిడిజంలో కానీ హైపర్ థైరాయిడిజంలో కానీ మెయిన్గా thyroid అనేది మన బాడీలో ఎలా యాక్ట్ అవుతుంది అనేది మనం మెయిన్గా చూసుకోవాల్సి వస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు హైపర్ థైరాయిడిజంలో కూడా ఈ ఎక్సెసివ్ దానివల్ల ఏమవుతుందంటే అప్పుడప్పుడు అబ్నార్మల్ నాడ్యూల్స్ కూడా ఫామ్ అవుతుంటుందండి. ఆ thyroid నాడ్యూల్స్ అంటాం అనమాట. అదేంటంటే గొంతు కింద మీకు చిన్న ఇలా బాల్స్ బాల్స్ లాగా నాడ్యూల్స్ లాగా చూస్తుంటాం. అలా చూసిన వాళ్ళలో ఏంటంటే అబ్నార్మల్గా కూడా అంటే excessive secretion of iodine food మనం తీసుకున్నట్లయితే, లేకపోతే మనకి అయోడిన్ అనేది మన బాడీలో ఉన్న వాటికన్నా ఎక్కువగా ఉండడం వల్ల అదేంటంటే కణితల్లాగా ఫామ్ అయిపోతుంది. ఆ నాడ్యూల్స్ నుంచే మనకి ఏంటంటే మెయిన్గా ఆ హైపర్ థైరాయిడిజం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలా ఉన్న వాళ్ళలో ఏంటంటే డైటిక్ హ్యాబిట్స్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వాల్సి వస్తుందండి. మెయిన్గా మనము హైపోథైరాయిడిజంలో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ అయోడిన్ డైట్ అనేది తీసుకుంటూ ఉండాలి. అదే హైపర్ థైరాయిడిజంలో తీసుకున్నట్లయితే మనము అయోడిన్ డైట్ తగ్గించుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ హైపోసెక్రీషను హైపర్ సెక్రీషన్ ఏంటంటే మన డైట్ అనేది ఆపోజిట్గా ఉంటుందన్నమాట. మీరు చాలామంది అనుకోవచ్చు thyroid లో కొంతమంది క్యాబేజ్ తినొద్దు అంటారు, కొంతమంది తినమంటుంటారు, ఏంటో అసలు అర్థం కావట్లేదు అని చాలామంది మమ్మల్ని వచ్చి అడుగుతుంటారు.
మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ హైపోలో వచ్చి మనకి అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఏదైతే అబ్జార్ప్షన్ తగ్గిస్తుందో అటువంటి డైట్ తీసుకోవద్దని చెప్తాము. అదే మీరు హైపర్ సెక్రీషన్స్లో అయితే హైపోథైరాయిడిజంలో అయితే ఎక్కువగా ఎక్సెసివ్గా ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి చెప్పే డైట్స్ అనేవి ఉంటుందన్నమాట. కాబట్టి దీంట్లో ఏంటంటే ఇంటర్ రిలేటెడ్గా ఉంటుంది. నార్మల్గా కూడా మనం ఏంటంటే థైరాయిడ్లో వాళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే కొంచెం నట్స్ కానీ గ్లూటెన్ ఫుడ్ అనేది తీసుకోకపోవడం అనేది బెటర్ అండి. గ్లూటెన్ అంటే ఏంటంటే మెయిన్గా మనకి వీట్ సోర్సెస్ నుంచి వచ్చే ఫుడ్స్ అనమాట. మళ్ళీ డైరీ ప్రోడక్ట్స్ కొన్ని అంటే హెవీ కొంచెం హైపోథైరాయిడిజం చూసుకున్నట్టయితే కొంచెం ఒబేస్ కూడా అవుతారు కాబట్టి మనకి ఏదైతే ఒబెసిటీ సంబంధించిన వస్తువులు ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయడం అనేది చాలా వరకు మనం బెటర్ అండి. కాబట్టి ఇటువంటి డైట్ ఫాలో అవుతూ మనము కొన్ని మనం డైటిక్ హ్యాబిట్స్ ఫాలో అవుతూ కొంచెం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకున్నట్లయితే మీకు ఈ thyroid ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది.